Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకానికి సంబంధించి ఈ నెలలో చిన్న మార్పు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు ఈ నెల 31న సిబ్బంది ఇంటింటికి వెళ్లి డబ్బుల్ని పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే ఏడాది జనవరి 1న నూతన ఆంగ్ల సంవత్సరం తొలి రోజు కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు కూడా రిక్వెస్ట్ చేయడంతో ప్రభుత్వ ఉద్యోగం సానుకూలంగా స్పందించింది. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకునే వారికి తీపి కబురు. ఈసారి పింఛన్ ఒకరోజు ముందుగానే పంపిణీ చేయనున్నట్లు తెలుస్తోంది. ప్రతి నెల 1వ తేదీన డబ్బుల్ని అందజేస్తుండగా ఈసారి డిసెంబర్ 31కే పింఛన్ పంపిణీ చేయనున్నారట. ఈ మేరకు ఈ నెల 30నే డబ్బుల్ని ప్రభుత్వం జమ చేయనున్నట్లు సమాచారం. నూతన సంవత్సరం రోజు కాకుండా ముందు రోజే డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారట. జనవరి 1 నూతన సంవత్సరం కావడంతో ఈ నెల 30, 31 తేదీల్లో పింఛన్ పంపిణీ చేయాలని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం నేతలు ఉన్నతాధికారుల్ని కలిసి వినతి పత్రం అందజేసి రిక్వెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని చెబుతున్నారు. ఉద్యోగులపై ఒత్తిడి కూడా ఉందని, అందుకే ఈ నెల 31నే పింఛన్ పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. కొత్త ఏడాది సందర్భంగా ఒకరోజు ముందుగానే పింఛన్ ఇస్తే అది న్యూ ఇయర్ గిఫ్ట్లా కూడా ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రభుత్వం 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంటుందంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం అన్నవరంలో పర్యటించి స్థానికంగా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని చెబుతున్నారు. చంద్రబాబు ప్రతి నెల 1న ఏదో ఒక జిల్లాకు వెళ్తున్నారు. అక్కడ లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి పల్నాడు జిల్లాకు వెళ్తున్నారు. మరోవైపు చంద్రబాబు 3 రోజుల క్రితం దివ్యాంగుల పింఛన్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారులతో సమీక్షించిన ఆయన దివ్యాంగుల కేటగిరీలో భారీగా అనర్హుల్ని పింఛన్లు పొందుతున్నారని వ్యాఖ్యానించారు. అర్హత లేకుండా పింఛన్ తీసుకునే వారిని గుర్తించేందుకు ఎంత సమయం పడుతుందని చంద్రబాబు అధికారులను అడిగారు. అధికారులు ఎక్కువ సమయం పడుతుందనడంతో ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటినా అనర్హుల్ని గుర్తించకపోవటం ఏంటని ప్రశ్నించారు. అర్హులకు పింఛన్లు, సంక్షేమ పథకాలు అందించాలని, అదే క్రమంలో అనర్హులైన వేటు పడాల్సిందే అంటున్నారు. 3 నెలల్లో దివ్యాంగుల పింఛన్లు తనిఖీ పూర్తి చేయాలని సూచించారు. కొంతమంది పింఛన్లు తనిఖీ చేయడానికి కూడా పింఛన్లు తొలగిస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారన్నారు. అనర్హుల్ని గుర్తించి తొలగించాలని, అలాగే అర్హులెవ్వరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నారు. మరోవైపు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. 2 నెలల పింఛన్ ఎవరైనా తీసుకోకపోతే వారు మూడో నెల కలిపి పింఛన్ పంపిణీ చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా పింఛన్లు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ఆదేశించారు. ఈ మేరకు అధికారులు ఆ వివరాలను కూడా సేకరిస్తున్నారు.